చామంతి పువ్వును చూడగానే మనకు దాని అందం, రంగు గుర్తొస్తాయి. కాని మీరు ఎప్పుడైనా గమనించారా? ఇది కేవలం ఒక పువ్వు కాదు, ఇది వందలాది చిన్న చిన్న పువ్వుల అద్భుతమైన సముదాయం. రండి, ఈరోజు చామంతి లోపల ఉన్న రహస్యాలను తెలుసుకుందాం. దీనిని శాస్త్రీయంగా ఇన్ఫ్లోరెసెన్స్ అని అంటారు. అంటే ఒకే కాడపై అనేక పుష్పాలు కలిసి ఉండటం అన్నమాట. ఆస్టరేసీ కుటుంబానికి చెందిన ఈ మొక్క ప్రకృతి సృష్టించిన ఒక గొప్ప ఇంజనీరింగ్ అద్భుతం. దీని నిర్మాణం ఎంతో క్లిష్టంగా ఉంటుంది. మనం రేకులు అని పిలిచే బయటి భాగాలను రే ఫ్లోరెట్స్ అంటారు. ఇవి పువ్వుకు అందమైన రంగును, ఆకారాన్ని ఇస్తాయి. ఇవి కీటకాలను ఆకర్షించడానికి ఎయిర్పోర్ట్లో సైన్ బోర్డుల్లా పనిచేస్తాయి. వీటి వల్లనే చామంతికి ఆ నిండుదనం వస్తుంది. పువ్వు మధ్యలో ఉండే గుండ్రటి భాగాన్ని గమనించండి. దీనిని డిస్క్ ఫ్లోరెట్స్ అని పిలుస్తారు. ఇవి చిన్న గొట్టాల ఆకారంలో ఉండే స్వతంత్ర పుష్పాలు. నిజానికి చామంతిలో విత్తనాలు తయారయ్యే అసలైన కేంద్రం ఇదే. ఇక్కడ వందలాది చిన్న పుష్పాలు కలిసి ఉంటాయి. ప్రతి చిన్న డిస్క్ ఫ్లోరెట్లో ఆడ మరియు మగ భాగాలు ఉంటాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న వై ఆకారపు భాగాన్ని స్టిగ్మా అంటారు. ఇది పరాగ రేణువులను స్వీకరించి విత్తన తయారీకి పునాది వేస్తుంది. ఇది పువ్వు యొక్క ప్రాణనాడి వంటిది. స్టిగ్మా చుట్టూ ఉండే భాగాలను కేసరాలు అంటారు. ఇవి పరాగ రేణువులను ఉత్పత్తి చేస్తాయి. తేనె కోసం వచ్చే కీటకాలు వీటిపై వాలినప్పుడు ఆ పొడి వాటి కాళ్లకు అంటుకుంటుంది. ఇలా ప్రకృతిలో పరాగ సంపర్కం చాలా సులువుగా జరిగిపోతుంది. ఈ పుష్పాలన్నీ ఒకే వేదికపై అమర్చబడి ఉంటాయి. దీనిని రిసెప్టాకిల్ అని అంటారు. ఇది ఒక గట్టి పునాదిలా పనిచేస్తూ అన్ని చిన్న పుష్పాలకు ఆధారాన్ని ఇస్తుంది. పోషకాలను కూడా ఇది ప్రతి భాగానికి సమానంగా చేరవేస్తుంది. పువ్వు కింద ఉండే ఆకుపచ్చని పొరలను గమనించారా? వీటిని ఫిల్లరీస్ అంటారు. ఇవి చామంతి మొగ్గదశలో ఉన్నప్పుడు లోపల ఉండే సున్నితమైన భాగాలను ఎండ నుండి, వర్షం నుండి కాపాడుతాయి. ఇది మొక్కకు ఒక రక్షణ కవచం లాంటిది. ఒకే పువ్వులా కనిపించే చామంతి నిజానికి ఒక పెద్ద కాలనీ లాంటిది. ప్రకృతి ప్రతి అణువులోనూ ఎంతటి వైవిధ్యాన్ని మరియు క్రమశిక్షణను దాచిందో కదా! ఈసారి మీరు చామంతి పువ్వును చూసినప్పుడు ఈ అద్భుతమైన నిర్మాణాన్ని గుర్తుంచుకోండి. ప్రకృతి ఒక గొప్ప పాఠశాల.